నేనే చేసిన.
చూడండి.
Hey guys, welcome back to our channel Sushma Sweet Home. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ అయితే ట్యూస్డే అనమాట. మాది Diwali festival Tuesday and Wednesday అని చెప్పాను కదా లాస్ట్ vlog లో. సో ఇవాళ Tuesday and non veg specials అనమాట. హస్బెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం ఇక్కడ అందరం కూడా.
ఏంటంటే
నాన్ వెజ్ కోయడానికి మనిషి ప్రతి ఒక్క ఇంటికి ఒకరు వెళ్ళాలి.
తీస్తాను.
ఇంక ఇక్కడైతే ఆ రోజు నాన్ వెజ్ స్పెషల్స్ కాబట్టి ఇంకా టోటల్ అన్ని మసాలా రుబ్బుకోవటం కోసం ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ చేస్తూ ఉన్నాము. అండ్ సుజాత అయితే అలసంద వడల కోసం మొత్తం అలసందలన్నీ కూడా వాష్ చేసేసి రెడీ చేసింది. అండ్ మేమైతే ఇక్కడ వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేయటం ఇవన్నీ చేస్తూ ఉన్నాం. హస్బెండ్ అయితే త్రీ థర్టీకే అనంతపూర్లో దిగిపోయారు.
ఉన్నాము.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారనమాట. పడుకుండిపోయి మర్చిపోయారు. సో అందుకోసం లేట్గా వస్తూ ఉన్నారనమాట. ఆ లోపు బాను కొంచెం హెల్ప్ చేస్తానని చెప్పేసి అక్కడికి వెళ్ళిపోయాడు.
ఇంటికి
ఇంకొకళ్ళు ఖచ్చితంగా వెళ్ళాలి మటన్ కోసే చోట. సో అందుకోసం మా బాను అయితే వెళ్ళాడు. హస్బెండ్ రాగానే అక్కడికి వెళ్ళేసి బానునైతే పంపించేస్తాడనమాట.
एवढा एवढा भला.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ నాటుకోళ్ళు రెండు కూడా కటింగ్కి వెళ్ళిపోతున్నాయి. పాపం అవి రెండు ఇంక ఇవాళ వండేస్తున్నాం అనమాట. నాటుకోడి పులుసు, అలసంద గారెలు అనమాట. మార్నింగే బ్రేక్ఫాస్ట్కి మటన్ రావడానికి కొంచెం టైం పడుతుంది, అందుకోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకుందాం అని చెప్పేసి అలసంద గారెలు వేసేస్తున్నాము. అండ్ చూసారు కదా, హస్బెండ్ అయితే వచ్చేసారు.
मेल तो कटाला वो बंडा गुंडू कन कतरा आदमी छे तो
కరెక్ట్గా అరగంట.
వర్షి కన్నా రత్నాయి యా వర్షియా.
వారు బేటా.
ఇంకొచ్చేసారు కరెక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ అంతా వచ్చేసారనమాట. ఆయన రాగానే వెళ్ళిపోతున్నాడు. భానునైతే ఇంక ఇక్కడికి పంపించాలన్నమాట. వాడు కోళ్ళు కోయటానికి హెల్ప్ చేయడానికి వెళ్ళాలన్నమాట. అక్కడ కోపిస్తూ ఉన్నారు. సో మేము ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి భాను అక్కడికి వెళ్తే సరిపోద్దులే అని చెప్పి అండ్ నేనైతే మిక్సీ పట్టేస్తూ ఉన్నాను అనమాట. అలసందలంతా కూడా మిక్సీ పట్టేసాను. తనైతే మిక్స్ చేసేసి ఇంకా గారెలు వేసేయటమే అనమాట. మొత్తం అన్నీ కూడా మసాలాలు ఏవైతే మనము రెడీ చేసుకున్నామో కట్ చేసేసుకునేసి అవన్నీ కూడా రెడీ రెడీ చేసేసుకుంటూ ఉన్నాము. ఇంకా మొత్తం మీదుగా మసాలాలన్నీ కూడా రుబ్బుకోవడం కంప్లీట్ అయిపోయింది. అన్నీ రెడీ చేసేసాం అనమాట. ఇంకా నాన్ వెజ్ రావడమే ఆలస్యం, కుక్ చేయటమే. ఓ పక్క గారెలు కూడా వేసేస్తున్నాము. సురేఖ అండ్ భాను ఇద్దరు కూడా కళ్యాణదుర్గం వెళ్తున్నారనమాట. ఏదో వర్క్ మీద వెళ్తున్నారులేండి. వాళ్ళు వచ్చేపాటికి లేట్ అవుతుంది కాబట్టి కొంచెం అంత తినేసి వెళ్తే బాగుంటుందని చెప్పేసి చేస్తున్నాము. ఇంకా మటన్ అయితే వచ్చింది. అది కుక్ చేసే లోపు విపరీతమైన వర్షం. ఇంకా వర్షం అయితే పడుతూనే ఉంది కంటిన్యూస్గా. ఇంకా మేమైతే భోంచేయాలని చెప్పేసి వచ్చేసాము. అండ్ సుజాత అయితే జొన్న రొట్టెలు ప్రిపేర్ చేసింది. మార్నింగ్ చేసిన అలసంద వడలు, ఆ తర్వాత బోటి అంటారు కదా, ఆ బోటి చేశారు. అండ్ మటన్ కర్రీ అనమాట. ఇవన్నీ ఇవాళ రెసిపీస్.
చేసినావా?
నేనే చేసిన. ఆ క్రెడిట్ అంతా నాకే దక్కాలి.
తినైతే
మార్నింగ్ టెన్ ఆర్ టెన్ థర్టీకి అలా వెళ్ళారనుకుంటాను కళ్యాణదుర్గంకి. వచ్చేపాటికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. మొత్తం అంతా సుజాతనే చేసిందిలేండి. క్రెడిట్ మాత్రం సురేఖకు కావాలంటే అలా ఉంటుంది సురేఖతో. అండ్ నేనైతే వర్షంలో ఫుల్ తడిచిపోయాను, అందుకోసం పైన కూర్చొని తింటున్నాను. అసలు ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయండి అన్ని రెసిపీస్ కూడా. అండ్ మా వారైతే కాలు బాగాలేదు కాబట్టి అలా కూర్చున్నారు. ఇక లంచ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలా సూపర్గా ఉన్నింది టేస్ట్ అంతా కూడా. మటన్ కర్రీ ఇంకా తినలేదులేండి, జస్ట్ బోటీతోనే సరిపెట్టేసుకున్నాము. అండ్ ఈవినింగ్ అలా తిందామని చెప్పేసి తిన్న తర్వాత చూసారా ఇక్కడ స్వీట్ పాన్ అయితే తింటున్నాం అనమాట. కిల్లి తీసుకొచ్చింది తను, కళ్యాణదుర్గంకి వెళ్ళింది కదా, వస్తూ వస్తూ తీసుకొచ్చింది, అది ఎంజాయ్ చేస్తున్నాము.
ये वाटन कतरा खत्ते दिखाड़ो उसको वीडियो में रोज कुन ले उदो कुंडान गाड़ नाकेन मानन जा
బరువు సరుకు. ఇదంతా మా తోట. వెదర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి అసలు.
ఇక లంచ్ కంప్లీట్ చేసుకున్నాం, పాన్ తినేసాము. మంచిగా టైం అయితే ఉందన్నమాట. వర్షం కూడా పడట్లేదు కదా అని చెప్పేసి ఇప్పుడు వెళ్దాం ఒకసారి నది దగ్గరికి అని వెళ్తూ ఉంటే ఇక్కడ చూసారా నెమళ్ళు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
కార్లో కూర్చొని షూట్ చేస్తుంటే అవి క్యాప్చర్ అవ్వబడ్డాయి. నేను జస్ట్ కొంచెం దిగానమాట, దగ్గరికి వెళ్ళి షూట్ చేద్దామని చెప్పేసి. ఇంకా పరిగెడుతున్నాయి అనమాట. అంతే, మనుషుల్ని చూడంగానే అవి అసలు ఉండవు అనమాట, పరిగెడిపోతాయి. ఆ రోజు అమావాస్య, నది స్నానం చేద్దాంలే అని చెప్పేసి సోపు షాంపూలు అన్నీ కూడా తీసుకొచ్చింది అనమాట సుజాత. తను ఒక్కటే చేసింది, మేము జస్ట్ వాటర్ చల్లుకుంటూ ఎంజాయ్ చేసాం అంతే.
నా వేసుకో పట్టు.
ఉన్నాయి ఉన్నాయి రాండి ఇంకా.
మెల్లగా మెల్లగా మెల్లగా.
ఆ.
మీరు చూసుకోవాలి కదా. Okay okay okay.
డబ్బు సోదంత దేశం కాడ
మారు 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 మారు.
సరింగా
మా ఏమి కాదు మా లైఫ్ అనేది కొడతారు వీళ్ళకే తెలుసు.
గచ్చರಲ್ಲಿ
ఎందుకు?
అన్ని స్నానాలు ఇక్కడే జరుగుతున్నాయి.
వాడు బాగా నీళ్ళు అనేసిపోతాడు చూడు, హైజీక్ అదేది మహానుభావుడు.
ఆ అది మహానుభావుడు.
దాంట్లో ఊహని తీసుకోరా, ఫోటో తీసుకోండి, మేము జలకాలు ఆడుతున్నాం.
అట్లా ఎవరన్నా
వర్షం పడేలా ఉంది, లోతుంది కదా అక్కడ.
మాలిక్
ఏది కనిపిస్తున్నాయా?
ఇది ఎత్తుదే కట్టా
ఆಯ್ಕೆ ಮಾಡಿ ఏ కోడి వంట
వండు వండుసే దగ్గర
మయ్యా వజ్రం మళియాడి.
ఇది వజ్రమా? హ్యాండ్ వాష్ చేసుకో.
ఇంకా అక్కడ మంచిగా టైం అయితే స్పెండ్ చేసాం, సరదా సరదాగా ఫన్నీ ఫన్నీగా గడిచిపోయింది. అండ్ నెక్స్ట్ డేనే మనం వెళ్ళిపోవాలి కాబట్టి ఎంత వీలైతే అక్కడ ఎంజాయ్ చేయాలనేసి అనుకున్నాము. సో మా ప్లానింగ్ ప్రకారం ఎంజాయ్ అయితే చేసాము అండ్ తిరిగి స్టార్ట్ అయిపోయాం. అలా వెళ్తూ వెళ్తూ ఇది మా తోట అనమాట. మా తోటలో నెమళ్ళు చూసారా ఎన్ని ఉన్నాయో అసలు, అవన్నీ కూడా క్యాప్చర్ చేస్తుంటే ఎంత హ్యాపీ అనిపించిందో. ఇంక ఇంటికి వెళ్ళేసి గౌరమ్మని రెడీ చేయాలి కదా, సో మా కూతుర్ని మంచిగా రెడీ చేద్దామని ఫిక్స్ అయిపోయాం.
కుక్క పట్టు బల పట్టుకున్నాడు, సూపర్ కస్తుంది.
ఇంక ఇంటికైతే వచ్చేసాం. రాగానే ఫ్రెష్ అయిపోయేసి పూజ కంప్లీట్ చేసుకొని దీపాంతులు కూడా అంతా అలంకరించేసాము. గౌరమ్మను కూడా చక్కగా రెడీ చేసేసాం అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి.
చూసారు కదా, చాలా చక్కగా రెడీ అయిపోయింది మా గౌరమ్మ హర్షిత. మన్విత అయితే రాలేదండి ఈసారి, పాపం తన్ని చాలా మిస్ అవుతూ ఉన్నాము. తనకి హాలిడే ఇవ్వలేదనమాట. సో పర్లేదులే అని చెప్పేసి ఇంకా హర్షితాన్ని మాత్రమే చక్కగా రెడీ చేసేసాము. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, ఎంత క్యూట్గా ఉంటారో ఇలా కన్నెపిల్లలందరూ. ఇంకా అమ్మాయి దీపాంతులు తీసుకొని బయలుదేరే లోపు ప్రతి ఒక్కరం కూడా అత్తయ్య బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటూ ఉన్నాము.
కూడా.
ఇలా పెద్దల బ్లెస్సింగ్స్ అనేవి ఒక ట్రెడిషన్ అనమాట తీసుకోవటం.
ఇంకా
అందరం కూడా తీసుకున్నాం. అలాగే అన్న చెల్లెలు ఇద్దరు కూడా చాలా ప్యాంపరింగ్ చేసేస్తుంది వాళ్ళ నానమ్మ. ఇంకొకళ్ళని మిస్ అవుతున్నందుకు చాలా బాధనే పడింది అనమాట.
అంత
అంతే కదా, అమ్మమ్మలు నానమ్మలకి ఎప్పుడైనా సరే వడ్డీనే ఇంపార్టెంట్. అంటే మనవడు మనవరాళ్ళు వీళ్ళందరూ ఇంపార్టెంట్ అనమాట. ఏ ఒక్కరు మిస్ అయినా కూడా చాలా బాధనే పడుతూ ఉంటారు. మా మమ్మీ కూడా అంతే, అస్సలు మామూలు ప్యాంపర్ చేయదు. మనవడు మనవరాళ్ళు అందరూ కూడా కావాలంటారు అనమాట. ఇక ఫొటోస్ దిగడం అవి ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత తనైతే స్టార్ట్ అయిపోయింది అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చోట చేరాలి, అక్కడికే వెళ్తూ ఉన్నారు.
నేను బ్లూటూత్ యూజ్ చేయలే.
బ్లూటూత్ స్పీకరా ఈడ ఆడేకా?
స్పీకర్ స్పీకర్
हाँ वे भी थकान धान ना कड़ी ना अन्न का नाचे
<laughs> ఆ!
घरे आप तेतल ना कारेमा घालन पडाते।
लाड़ नाचे पाड़ा कोन
ఇలా ఎవరైతే పెళ్లికాని అమ్మాయిలు ఉంటారో వాళ్ళందరూ కూడా లైక్ చిన్న పిల్లలతో సహా అనమాట, వాళ్ళందరూ ఇలా దీపాంతులు తీసుకొని వాటిని చక్కగా అలంకరించేసి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ పేర్లు ప్రతి ఒక్క పేరు పలుకుతూ బ్లెస్ చేయాలన్నమాట. అలా బ్లెస్ చేసిన తర్వాత ప్రతి ఇంట్లో వాళ్ళు కొంత అమౌంట్ అనేది వాళ్ళకి డెడికేట్ చేస్తూ ఉంటారు.
మాట.
ఏగిస్లా ఎంత పొడదనా కథ ధాన్ దాచుకుని తమ ధాన్ పని దాచేసి.
<laughs>
మన బుల్లి పప్పి చాలా భయపడిపోతుంది. అక్కడ క్రాకర్స్ పేలుస్తూ ఉంటారు కదా, ఆ సౌండ్కి అది బెదిరిపోతూ పరిగెడిపోతుంది అనమాట. అందుకోసం అలా గేట్ వేసేస్తూ ఉన్నాము లోపల వదిలేసి. ఇంకా మన ఇంటికి అందరూ కూడా వచ్చారు. చూడండి ఎలా ఉంటుందో. వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా హ్యాపీ చేయటం కోసం ఇలా క్రాకర్స్ అయితే పేలుస్తూ ఉంటాం అనమాట. వాళ్ళు చూసి చాలా సంతోషంగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి.
సైడ్ వచ్చేయ్ నాన్న.
క్రాకర్స్ పేల్చేదాకా అలా సైలెంట్గా ఉండిపోతూ చూస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత ఇంకా హస్బెండ్ చిన్న పిల్లలకి, పెద్ద పిల్లలకి, తెలిసిన వాళ్ళకి అంటూ సపరేట్ సపరేట్గా అమౌంట్ అయితే ఇస్తూ వచ్చారు. ఇక్కడ తెలిసిన వాళ్ళకి కొంచెం ఎక్కువగానే ఇస్తూ ఉంటారనమాట, ఎందుకంటే వాళ్ళ పిల్లలు వాళ్ళకి ముద్దు అంతే కదా.
ఇంకా
ఇంకా ఆ ఇంట్లోకి కూడా వెళ్తున్నారనమాట. ఆ ఇంట్లోకి వెళ్ళేసి అక్కడ కూడా పాట పాడేసి అక్కడ కూడా కొంత అమౌంట్ తీసుకొని స్టార్ట్ అయిపోతారు. ఇలా అయితే ప్రతి ఇంటికి వెళ్ళడం అనేది ఆనవాయితీ అనమాట. అయిపోయింది. ఆ ఇంట్లో ఈ ఇంట్లో పాట పాడేసి అమౌంట్ తీసేసుకునేసి బయలుదేరిపోతారు. ఇంకా మరి ఇంకో హౌస్కి వెళ్ళాలన్నమాట. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి కొంచెం పేడ, అడవి పువ్వులు తీసుకొని గడప గడపకి పెట్టాలన్నమాట. అలా చేస్తే చాలా మంచిది అని చెప్తూ ఉంటారు.
బాను
భాను అయితే అసలు ఈ పప్పిగాడిని వదిలిందే లేదండి. వీడితో ఆడుకోవడమే పనిగా పెట్టుకున్నాడు అనమాట. అంత ఇష్టం వాడికి. డాగ్ లవర్ అండి భాను అయితే, చాలా ఇష్టపడతాడు డాగ్స్. ఇదైతే చాలా డల్గా ఉంటది అనమాట, యాక్టివ్గా ఉండదు.
ఇదే
లాస్ట్ ఇయర్ సెలబ్రేషన్స్లో ఉన్నింది, చాలా క్యూట్ అనమాట. అదైతే చాలా నాస్టీ థింగ్స్ చేసేది, బట్ కానీ అది చనిపోయిందండి పాపం. ఈ దివాళీకి ఇది వేరే పప్పి అనమాట.
కదా.
దీంతో అయితే అలా సరదా సరదాగా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాడు. సో అలా గడిచిందండి ఆ రోజంతా కూడా ఇలా ఫన్నీ ఫన్నీగా అండ్ ఫుడ్ ఫీస్ట్తో గడిచిపోయింది. అండ్ గౌరమ్మలు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు కదా. ఇంతటితో ఈ వీడియో అయితే ఏం చేస్తున్నాను.
నెక్స్ట్.
మెయిన్ diwali vlog మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Until then take care, bye, see you soon.